Gharana Mogudu serial అతి త్వరలో జీ తెలుగులో మన ముందుకు రాబోతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సీరియల్లో మెయిన్ హీరోగా పవన్ సాయి నటిస్తున్నారు. పవన్ సాయి మళ్ళీ సీరియల్ తర్వాత చాలా మంత్స్ గ్యాప్ తర్వాత ఈ సరికొత్త సీరియల్తో మన ముందుకు రాబోతున్నారు. అయితే జీ తెలుగులోనే సూపర్ హిట్ సీరియల్గా నిలిచిన ముద్దమందారం సీరియల్లో పవన్ సాయి మరియు తనుజ జోడీగా నటించి హిట్ పేరుగా నిలిచింది. తనుజ అగ్నిపరీక్ష సీరియల్ తర్వాత ఏ సీరియల్తో మన ముందుకు రాలేదు. అయితే తనుజ తన సోషల్ మీడియా ద్వారా కొన్ని ట్రెడిషనల్ ఫొటోస్ని షేర్ చేశారు. ఆ ఫొటోస్ని చూసిన ఫ్యాన్స్, మీరు ఘరానా మొగుడు సరికొత్త సీరియల్లో పవన్ సాయికి జోడీగా హీరోయిన్గా నటిస్తున్నారు కదా అని ఫ్యాన్స్ కమెంట్స్ చేస్తున్నారు. ఫ్యాన్స్ కమెంట్స్కి మాత్రం తనుజ రిప్లై ఇవ్వలేదు. పవన్ సాయికి జోడీగా తనుజ నటిస్తే బాగుంటుందని చాలామంది సీరియల్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. మరో కొన్ని రోజులు మనం వెయిట్ చేయాల్సిందే. ఘరానా మొగుడు సరికొత్త సీరియల్లో పవన్ సాయికి జోడీగా ఏ హీరోయిన్ నటిస్తుందో చూడాలి. మీలో ఎంతమంది ఘరానా మొగుడు సీరియల్లో పవన్ సాయికి జోడీగా తనుజ నటిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.